ఉన్నారు కదా, సో దాని గురించి ఏమంటారు?
అన్న ఇప్పుడు ఒక అమ్మాయిని ఏమన్నా అన్న శివాజీ అన్న హీరోయిన్ అంటారు, టాలీవుడ్ లో హీరోయిన్ బట్టలు లేకున్నారా అంటే ఎక్కడెక్కడ బాడీ అంతా అవపడుతుంది, బట్టలు లేకుండా ఏం మాట్లాడుతున్నావు అన్న అర్థమవుతుందా? ఇప్పుడు నీకేమైనా నచ్చకపోతే మన ఇంటి వరకు అన్న, మన ఇంట్లో నచ్చకపోతే ఇంట్లో ఆపుకోవాలా. ఏదో కోర్టు సినిమా మంగపతి క్యారెక్టరేషన్ కదా, ఫేమస్ అయినావు కదా అని మంగపతి క్యారెక్టర్ బయట ఉండదు, ఆ బా- దాని నుంచి బయటకు రావాలా, ఇంకా పాత కాలం లోపలికి రావాలన్నా. అరే ప్రతి ఒక్క హీరోయిన్ గురించి నీకెందుకన్నా? హీరోయిన్ వాళ్ళు ఇష్టమన్నా, ఏ బట్టలనే వేసుకుంటారు, ఎందుకు వేసుకున్నా అన్న? ఒకటి చెప్తానా, హీరోయిన్కి చెప్పడం శివాజీ అన్నకు రూల్స్ లేవు. అసలు ఎవరి ఇష్టం వాళ్ళు బతుకుతారు. అరే మనోళ్ళే మన మాట వినరు, పక్క వాళ్ళని మాట ఎందుకు వింటారు? ఏ హీరోయిన్ నీకు బాడీ చూపించింది, ఏ హీరోయిన్ బట్టలు లేకుంటారు? ఇప్పుడు నాకు సమాధానం చెప్పండి. నాకు బాధ అనిపించింది, ఎందుకంటే మన ఇంట్లో కూడా అక్క చెల్లెలు ఉన్నారు అన్న, మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు. హీరోయిన్ మన తెలుగు ఇండస్ట్రీ హీరోయిన్ చాలా మంచోళ్ళు, బయట వాళ్ళు కన్నా మన తెలుగు వాళ్ళు చాలా మంచోళ్ళు. ఇంకా బాలీవుడ్ టాలీవుడ్ వాళ్ళు ఎవరు ఉన్నారన్న? కానీ దండోరా సినిమా వస్తుందన్న, ఎంత ప్రమోషన్ చేసుకోవాలి బ్రో? ఇప్పుడు అలాంటి కాంట్రవర్సీ ఎందుకు నీకు? వాళ్ళ గురించి నీకు ఎందుకు? నీ లైఫ్ నువ్వు చూసుకోవాలి కదా. నాకు మెయిన్ గా ఆడవాళ్ళని చెప్పడం నాకు నచ్చలేదు భయ్య. అండ్ మెయిన్ గా anasuya సపోర్ట్ చేయడం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలా. ఇంతమంది హీరోయిన్లు బ్రో, ఏ హీరోయిన్ మాట్లాడరే, anasuya గారు మాట్లాడింది బ్రో. అసలు నాకు అనిపించింది భయ్య, జెన్యున్ ఉంటే ఎవరు నచ్చదురా అనిపించింది. anasuya గారు మాట్లాడండి హండ్రెడ్ పర్సెంట్ నేను పక్కా anasuyaకి సపోర్ట్ చేస్తా బ్రో. ఎందుకంటే ఆమె మాట్లాడింది కూడా కరెక్టే. ఎందుకంటే ఆమె లైఫ్ ఆమెది, నీ లైఫ్ నీది, ఆమె జిమ్ జడ్జి నువ్వు ఎవరు కాదు. అండ్ ఇంకోటి లాలు మాల్ గురించి ఆమె నిధి గురించి మాట్లాడిండు అంతే ఎంత ఫన్నీగా అనిపించింది అంటే, ఎంత జోక్ అనిపించింది. అంత పెద్ద సీనియర్ యాక్టర్ ఆ లాలు మాల్ నిధి అగర్వాల్ గురించి నీకు ఎందుకన్నా? అన్న నిధి అగర్వాల్ గురించి మొన్న జరిగిందా? మరి మొన్న ఎటుపోయినావు నువ్వు? నీ ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, పోస్ట్ పెట్టచ్చు కదా, ఇట్లా అయింది ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందిరా అని. ఆ ఈవెంట్ వాళ్ళు తప్పు చేస్తారు, ఆ హీరోయిన్కి లేని బాధ నీకెందుకు? ఎందుకన్నా ఫేక్ గా?
ఆ, shivaji కూడా అన్నారు కదా, అప్పుడు ఎవరు మాట్లాడలేదు, ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు అని అంటున్నారు.
మరి ఆ రోజు నువ్వు ఎటుపోయినా నువ్వు ఎందుకు మాట్లాడలే అన్న? అంటే నీ సినిమా ప్రమోషన్ కోసం ఏదో హిట్ కావాలని ఒకటి చెప్తా భయ, బిగ్ బాస్ షో చేస్తున్నాడు కదా, బిగ్ బాస్ బస్ అక్కడ ఏంటంటే వాళ్ళు వస్తా ఉంటారు చిన్న చిన్నలు, వాళ్ళకి ఏది చెప్తే అది నడుస్తుంది, అదే ఫ్లో లో ఆయన అదే ట్రాన్స్ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ ఏది నడుస్తుంది చెప్తా, ఆయన ఏది చెప్పినా కౌంటర్ ఇది కదా అది కదా ఏదో చెప్తా, అది షో వరకే. కానీ బయట ప్రపంచం వేరు, ఆ షో లైఫ్ వేరు, టీవీ షో వేరు, బయట ప్రపంచం వేరు. ఒక్కరికైనా జడ్జి చేద్దన్నా ఇంకోసారి దగ్గర పెట్టుకుని మెయిన్ గా ప్రెస్ మీట్ లో సారీ చెప్పాలి బ్రో. అందరి ఏ ప్రెస్ మీట్ లో చెప్పిండో అదే ప్రెస్ మీట్ లో సారీ చెప్తే మంచిగా. ఎందుకంటే మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు బ్రో, అర్థం చేసుకోవాలా. నా బాధ ఏంటంటే ఆడవాళ్ళకి చెప్పొద్దు, ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం.